నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 119. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. పొరపాటు సహజమంటూ ప్రతిసారి ఉపేక్షిస్తే అది అలవాటుగా మారే ప్రమాదం ఉంటుంది. సహజమని పొరపాటును సర్దుకొనిన అట్లు పలుమార్లు జరుగుచో నరయగాను అదొక అలవాటుగా మారు హాని గలదు. మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.